హాయ్ హలో అండి అందరికి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Y V D Puvvala. ఏంటి కొత్త వెరైటీ ఎవరి కోసం అనేది తర్వాత చెప్తానులేండి. ఈ రోజు అయితే మా ఇంటికి కొత్త జంట ఇద్దరు అడుగు పెట్టడానికి అనేసి వస్తున్నారు. మా తమ్ముడు ఇంకా మరదలు ఇద్దరు వస్తున్నారు మా ఇంట్లో అడుగు పెట్టడానికని. వాళ్ళ కోసమే ఈ ప్రిపరేషన్ అంతా. వాళ్ళ ఇంట్లోకి వచ్చేటప్పుడు వీడియో తీస్తాను ఆగండి అని చెప్పాను బయట. ఇంకా నేను అప్పటికి పిండి కలుపుతున్నాను గారెల కోసమని. ఆగండి అని చెప్తుంటే ఆ లోపే వచ్చేసారు ఇంట్లోకి. ఇంకా అందుకోసమని వీడియో తీయడం అవ్వలేదు వాళ్ళు వచ్చేటప్పుడు. ఇప్పుడు నేను తింటున్నవి వండినవి ఏంటనేసి అనుకుంటున్నారు, వాటి పేర్లు మీరే పెట్టండి. ఏంటి మామూలు టైం వండుతా చాలా బాగా వస్తాయి, బాగా కుదురుతాయి. ఇంకెవరైనా వచ్చేటప్పుడు మాత్రం వండుతానంటే ఇంకెలా ఫ్లాప్ అయిపోతాయి. అటువంటప్పుడే గారెల ముద్దలో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువైపోయి లూజ్ అయిపోయింది, గారెలాగా అస్సలు రాలేదు. అందుకోసమని ఇలా రౌండ్ గా చేస్తాను. ఏంటక్క వచ్చిన వాళ్ళతో వండిస్తున్నా మీ తమ్ముడితో అని అనుకోకండి, వాడికి వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచి మీ అందరికి నేను biryani చేసి పెడతాను పెడతానని చాలా సార్లు అనేవాడు. కానీ మా ఇంట్లో వాళ్ళు అంత రిస్క్ తీసుకోలేదు, వద్దురా బాబు అనేసి చేయనివ్వలేదు ఎప్పుడైనా. అక్క ఈసారి నేను వచ్చే వరకు కూడా చేయక, ఎలాగైతే నేను వస్తాను ఇంట్లో అడుగు పెట్టాను, లేకపోతే నేను రాననేసి ముందు కండిషన్ పెట్టాడు. సరేలే అనేసి నేను వంట చేయలేదు. ఇంక వాడొచ్చి biryani చేశాడు. ఏ మాట కమాండ్ గానీ ఎక్సలెంట్ చేశాడు biryani. ఈ వంటలన్నీ ఎక్కడ నేర్చుకున్నావంటే నా దగ్గరే కాపీ కొట్టాడంట. ఎప్పుడో తెలుసా, నేను ఉత్తరాఖండ్ లో మా చిన్నోడు ప్రెగ్నెంట్ తో ఉన్నాను. ఇంక అప్పుడు నా దగ్గరికి వచ్చాడు మా తమ్ముడు హెల్ప్ చేయడానికి నాకు. ఇంకేంటి అక్కడ కాపీ కొట్టేసాడట నా వంటలు ఏ వంటలు ఎలా చెయ్యాలి అనేసి. ఆ గారెలే చూడండి నేను ఎలా వండాను, బోండాలాగా ఎలాగ ఉన్నా సరే అడ్జస్ట్ అయిపోతారు బాగున్నాయి అనేసి. ఇంకా వీళ్ళిద్దరు మా ఇంట్లో అడుగు పెట్టడానికి వచ్చేసరికి మా ఆయన ఉన్నారు. తను ఉన్నప్పుడే మా ఇద్దరం కలిసి రమ్మన్నా. ఇంట్లో అడుగు పెట్టడానికి అనేసి అంటున్నాను కదా, యాక్చువల్ గా అయితే ఇంట్లో అడుగు పెట్టడానికి కాదు, అదేంటనేసి అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి చెప్తాను. అన్నట్టు మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ బయలుదేరి వెళ్తాను. ఈవినింగ్ కాదండి చీకటి పడిపోయింది వెళ్ళేసరికి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే Kailasagiri. Night time Kailasagiri view బాగుంటది అనేసి అన్నాడు మా తమ్ముడు, అందుకోసమనే వెళ్తున్నాము. ఎక్కడి వరకు ఆటో ఎలా, ఇంకా పైకి ఎక్కాలంటే ఆటో మీద వెళ్ళడం అవ్వదు, అందుకోసమని బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఈ బస్సులు కూడా లాస్ట్ బస్ అయితే నైట్ సెవెన్ థర్టీ వరకే ఉంటది, దాని తర్వాత మరి ఉండవని చెప్తున్నారు. యాక్చువల్ గా ఇక్కడ నుంచి దగ్గరే కొండ ఎక్కాలన్నమాట. ఇక్కడ నుంచి ఒక రెండు రౌండ్లు తిరగాలి కొండ చుట్టూరు. ఇంకా దాని తర్వాత కైలాసగిరి వచ్చేస్తుంది. అదిగండి వచ్చేసాము, welcome Kailasa hills. ఈ కైలాసగిరికి నేను రావడం సెకండ్ టైం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నైట్ టైమే వచ్చాము. అసలు ఆ పార్వతీ పరమేశ్వరుని చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటాయి నిజంగా. నైట్ టైం వ్యూ బాగుంటుంది, కలర్ఫుల్ గా రంగురంగులతో లైట్స్ కట్టాను. అంటే నైట్ టైం కాకుండా మార్నింగ్ టైం అయితే ఇంకా దీని చుట్టూరు పార్కులు గట్ట ఉంటాయి మంచి మంచివి, ఇంకా అవన్నీ చూసుకోవచ్చు. ఇంకా రూప్ వే కూడా ఉంటది, ఆఫ్టర్నూన్ టైం అయినా బానే ఉంటది ఇవన్నీ చూడటానికి. మెయిన్ గా ఇక్కడ ఫొటోస్ దిగడానికి అయితే ఎక్సలెంట్ అని చెప్పాలి, చాలా బాగుంటది. ఇక్కడికి రావాలంటే ఎటువంటి ఎంట్రీ ఫీజులు గట్రా ఏమి ఉండవు. వైజాగ్ లో ఉన్న వాళ్ళకైతే ఆటోమేటిక్ తెలుసు. ఇక్కడికి వచ్చి నుండి పిల్లలిద్దరు భలే ఎంజాయ్ చేస్తుండ్రు. ఇంకా మా ఆయన తెగ ఫోటోలు తీసుకుంటుండ్రు రకానికి ఒక యాంగిల్ లోనే. ఇంక ఈ వాటర్ సౌండ్ అయితే భలే ఉంది, ఒకసారి వినండి.
అబ్బబ్బా చూడడానికి ఎంత బాగుంది కదా, ఒక శంఖం పైన ఇలా వాటర్ పడుతుంటాయి. ఇంకా పార్వతి పరమేశ్వర విగ్రహాలు ఉంటాయి కదా, ఇంకా డౌన్ కి వస్తే ఇంకా I love Kailasagiri అనేసి ఇక్కడ ఉంటది. ఇంకా దీని పక్కనే రూప్ వే, ఇంకా పార్కులు కూడా ఉంటాయి దీని చుట్టూరు అని చెప్పాను కదా, ఇక్కడ అవి. మా వారికి రామేశ్వరం వెళ్ళి శనేశ్వరం వదలు అన్నట్టుగా ఎక్కడికి వెళ్ళి ఫోన్లు వదలు, ఏవో ఒక ఫోన్లు వస్తూనే ఉంటాయి. మెయిన్ కైలాసగిరికి ఎవరు వెళ్ళినా ఇక్కడ ఫోటో తీసుకుంటారు, ఎందుకంటే సముద్రం వ్యూ భలే కనిపిస్తుంది అక్కడ నుంచి నిల్చొని చూస్తే. ఇంకా వైజాగ్ లో గ్లాస్ బ్రిడ్జ్ అనేసి అన్నారు కదా, ఇగోండి ఇక్కడ అది క్లోజ్ అయిపోయి ఉంది. ఇంకా నైట్ టైం అని కాదు, కొన్ని రోజుల నుండి క్లోజ్ అయిపోయి ఉందంట. అందులోకి ఎవరిని రానివ్వట్లేదు అనేసి అంటున్నారు. దాని డెమో అయితే ఇగోండి బయట ఇలా ఉంది, దీనిలా ఉంటదంట లోపల గ్లాస్ బ్రిడ్జ్. అగోండి మాకైతే రోడ్డు మీద నుంచి కనిపిస్తుంది, ఇంకా వీడియోలో పెద్దగా కనిపించట్లేదు కానీ పెద్ద గ్లాస్ బ్రిడ్జ్ ఏం కాదు. నాకైతే కొంచెం చిన్నదిలాగా అనిపించింది, మరి అంత పెద్దగా ఏం లేదు గ్లాస్ బ్రిడ్జ్. మేము వెళ్ళి తిరిగి వచ్చేసరికి షాపులన్నీ క్లోజ్ అయిపోయి ఎవరు కనిపించట్లేదు. కొంచెం భయం వేసింది మాకు, ఎందుకంటే అక్కడికి ఏమైనా బస్సులు రాకపోయామనుకోండి అక్కడ ఉండిపోవడం తప్ప వేరే దారి లేదు. అందుకోసం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ నడిచాము. చూసారా ఎవరు లేరు. కరెక్ట్ మేము వెళ్ళేసరికి ఒక బస్సు వచ్చింది, జస్ట్ మిస్, అది కూడా మిస్ అయిపోదాము. ఇంకా అక్కడ నుంచి వచ్చాక షాపింగ్ మాల్ కి వెళ్ళాము, ఇంకా ఏమైనా బట్టలు తీయడానికి. పెళ్లి చీరలన్నీ కూడా ఈ లక్కీ షాపింగ్ మాల్ లోనే తీసాము. చాలా బాగుంటది లక్కీ షాపింగ్ మాల్ లో చీరలు కట్టన. ఈ టైంలో షాపింగ్ మాల్ కి అది కూడా ముగ్గురు ఆడవాళ్ళు వచ్చాము, అంత వేగంగా అయిపోద్దా షాపింగ్. ఇక్కడ కూడా చాలా టైం చేస్తాం షాపింగ్. ఇక ఎవరు లేరు, మేమే లాస్ట్. ఇంకా మా మరదలకి చీర తీస్తాననేసి అంటే తను వద్దనేసింది. ఇంకా డ్రెస్సులు తీసుకొని అంటే డ్రెస్సులు తీసుకుంది. కొత్త బట్టలు అంటే ఎంత ఇష్టమో మా చిన్నాడికి, వాడికి దిగిపోయిన వేరే వాళ్ళు చూసాను గొప్ప అయిపోతుంది. యాక్చువల్ గా ఇంట్లో అడుగు పెట్టడానికి ఇంకో పని కూడా ఉంది. ఇంక ఇలా శతమానాల్లో పూసలు గుచ్చడం. నేను అక్కడ లేను కదా, పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోయినేసి వచ్చేసాను. ఇంకా రెండు పనులు అయిపోతాయి అనేసి అయితే ఇంకా ముగ్గురు కలిసి వచ్చేసారు నా దగ్గరికి. ఎగోండి తనకి ఇంకా బొద్దు లాంటిది వేసాం కదా ప్రధానంగా, అది తీసాక ఇప్పుడు గోల్డ్ తాడులో ఇలా పూసలు గుచ్చేసి వేస్తాము. మా తమ్ముడు మరదలు ఇద్దరు కూడా జాబ్ చేస్తారు, వాళ్ళిద్దరికి ఎక్కువ రోజులు లీవ్ ఇవ్వలేదు. ఇంక ఇలా పూసలు గుచ్చేయడం అయిపోద్ది, మా ఇంట్లో అడుగు పెట్టేయడం, ఈ రెండు పనులు అయిపోతే ఇంక ఇలాగే వెళ్ళిపోదాం అనేసి లగేజ్ కూడా తీసుకొచ్చేసారు ఇక్కడికి. ఇంక ఈ శతమానాలకి అయితే మా పక్కింటి ఆవిడ కూడా వచ్చింది. మా ముగ్గురం కలిసి పూజ చేసి ఇంకా శతమానాల్లోని ముగ్గురు విన్ మూడు రకాల పూసలు మూడు సార్లు కుట్టేసి ఇంకా వేరే పూసలు కూడాను ఇంకా తన మెడలో వేసేయాలన్నమాట ముహూర్తం ప్రకారం అనేది. మా అమ్మ నన్నే చేసి మంది ఇవన్నీ, ఇంకా పూసలు గుచ్చేసి శతమానాలుగా ఇంకా వేసే నువ్వేనే అనేసి అంటే నాకు అవన్నీ తెలీదు, నువ్వు వస్తే కానీ నేను చేయను అనేసి అంటే మళ్ళీ వచ్చింది. ఇంకా దీనికైతే పెళ్ళైన పదకొండు రోజులకి పూసలు గుచ్చారు, కానీ నాకైతే పెళ్ళైన త్రీ డేస్ కి పూసలు గుచ్చేసారు. ఇంతకు ముందు చెప్పాను కదా పెళ్ళైన ఫైవ్ డేస్ కి మా వారు నన్ను తీసుకుని వెళ్ళిపోయారు అనేసి, ఇంకా అందువల్ల ఇంకా త్రీ డేస్ లోనమాట ఈ కార్యక్రమం మొత్తం జరిపించేశారు. ఇంక ఇప్పుడు వెళ్ళిపోతారు మళ్ళీ, వాళ్ళు ఎప్పుడు కలుస్తామో ఏంటో అందరం కలిసి. వీళ్ళు వెళ్ళిపోతారు, మా వారు వెళ్ళిపోతారు, మా అమ్మ వెళ్ళిపోద్ది, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవడమే. ఇంకా నేను ఇక్కడ మా పిల్లలు చూసుకుంటూ చదివించుకుంటూ ఇంకా ఖాళీగా ఉన్న టైంలో ఇలా యూట్యూబ్ ఏదో చేసుకుంటాను. ఇంకా తన చేతిలో పెళ్లికి వేసుకున్న గాజులు ఉన్నాయి కదా చాలా ఎక్కువ, ఇంకా అవి కూడా ఈ రోజే తీసేస్తుంది.
ఇంకా ఆఫీస్ గట్ట అన్ని గాజులతో వెళ్తే బాగోదు కదా అనేసి. మనం ఇలా పదకొండు రోజులకే పెళ్లి గాజులు కొంచెం ఉంచుతాం, ఇంకా అన్ని తీసేస్తాం. కానీ ఇంకా నార్త్ సైడ్ లో అయితే అలా కాదు, వన్ ఇయర్ వరకు ఆ గాజులు అలానే ఉంచుతారు. వాళ్ళు మనలాంటి గాజు గాజులు గట్ట వేసుకోరులేండి, ప్లాస్టిక్ గాజులు వేసుకుంటారు. ఇంక ఈ తాడు వచ్చి మన నాభి దగ్గరికి తగలాలంట, అంత కింద కట్టాలి. ఇంక మెడలో తాడు వేయడం అయితే పేరెంట్ అల్లే చేస్తారు, ముగ్గురు గానీ ఐదుగురు కానీ ఇంకా తొమ్మిది మంది గానీ. ఇంకా మన విలేజ్ లో అంటే అయితే అంతమంది ఉంటారు కానీ ఇంకా నాకు ఇక్కడ ఎవరు తెలియదు, నేను రావడం కూడా కొంచెం కొత్తే కదా. ఇంకా మా ఎదురింటి ఆవిడని పిలిచాను. ఇంకా మా అమ్మ నేను ఆవిడ ముగ్గురం కలిసి కడుతున్నాము. ముందు నన్ను కట్టమంది ఒక రెండు మూడు ఇలా కట్టేసి ఇంకా వేసిన బొద్దులు తాళ్ళు ఉన్నాయి కదా అవైతే తీసేమంది. ఇంకా ఎలా అయితే తన మెడలో తాడు వేసి ఇంకా గోల్డ్ తాడు వేస్తాము. ఇంకా నేను మా అమ్మ ఆవిడ కలిసి. కొంతమంది కామెంట్స్ లో మీ తమ్ముడు జాబ్ ఏం చేస్తాడు అనేసి అడుగుతున్నారు. మా తమ్ముడు జాబ్ వచ్చి హాస్పిటల్లో అడ్మినిస్ట్రేషన్ గా చేస్తాడు. పెళ్లి కానీ ఎక్కువ డేస్ సెలవులు ఇవ్వలేదు పాపం మా తమ్ముడికి, ఒక ఫిఫ్టీన్ డేస్ ఇచ్చారు అంతే. ఇంకా ఈ రోజు ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళిపోయాడు. ఇంకా వాడు వెళ్ళిపోయిన తర్వాత తనకైతే పూసలు గుచ్చడానికి అనేసి టైం ప్రకారం ఇంకా అందుకోసం మనం ఉంచేసాం తన్ని. లక్కీగా తను ఆ రోజు ఉంచేసి పూసలు గుచ్చేసి పంపడం చాలా మంచిదైంది. ఎందుకంటే మరుసటి రోజు మా తాతయ్య చనిపోయారు. ఇంకా అవి తర్వాత తీయకూడదు అనేసి అని అంటారు ఎన్నో మంత్స్ వరకు అన్నా. మేమైతే ఇలా శతమానంలో పూసలు గుచ్చడం అయితే ఇంకా పెద్ద ఆడంబరాలు కట్టేండు ఇలానే చేస్తాము. నాకు కూడా అలాగే చేశారు. కొంతమంది సైడ్ నేను కూడా చూసాను, చిన్న ఫంక్షన్ లాగే చేస్తారు, పదకొండు రోజులు ఫంక్షన్ అనేసి. అగండి వచ్చిన అక్క కూడా అదే మాట చెప్తుంది, ఇంకా మాకు ఒక సైడ్ అయితే ఇలా ఉంటాయి, మన సైడ్ అయితే అలా ఉండదు అనేసి.
మీరు అట్లా వేయకమ్మా, ఇలాగ కార్పెంటర్ కార్పెంటర్ కలిసి చేస్తారు.
ఆ కొందరు కొన్ని సైడ్లు పెద్దలాగే చేస్తారు, కానీ మన సైడ్ అంతా
మన సైడ్ ఎంత ఎంతైనా మళ్ళీ ముగ్గురు పేరెంటాలు ఉంటే సరిపోతుంది.
అంతే. ఇంకదనమాట మా సైడ్ ముగ్గురు పేరెంటాళ్ళు ఉండి తాళి కట్టేస్తారు, ఇంకంతకంటే పెద్ద ఆడంబరాలు చేయరు. ఇంకా తనకైతే కొత్త పుస్తల తాడు వేస్తాము పూసలు గుచ్చేసి. ఇంకా ఇదే అనమాట మన వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.